Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
భూలోకనగరమైన రామ రాఘవ రామ భగవంతుడు వచ్చినాడా రామ రాఘవ రామ ముందు పుట్టినాడు
నీ పెండం పాడు
రామ రాఘవ రామ
వయ్యా వయ్యా ఊదకుర ఊదకుర ఉబ్బిసత్తవో నరాలు నరాలు అన్ని నరాలే తెగిపోతాయి కొడుక.
ఏ ఉప్పుదాయి ఏమున్నాయి రా ఉప్ప
గంటనాదం ఇన్నదే అమ్మా అమ్మా.
ఏ
శంకునాదం శివనందు పెట్టిందో బా. ఏమండి?
ఏ వాడెప్పుడో పన్నాడు.
ఓ ప్రాణేశ్వర,
ఏ వాడు తిన్నాడో పన్నాడవ్వా.
తిన్నడు పన్నడా?
అలలలలలల.
మనిషి ఎట్టెట్ల మనిషి లెక్క మనిషి.
ఏందో
నీ అక్క దొబ్బుడు దొబ్బుతో నా పిర్రలు బలిగే.
నీ అక్క దొప్పుడు దొబ్బితే ఓ నాయన నా పిల్లలు వాళ్ళు నాయన ఇప్పుడు
ఓ అరే పడ్డోని వలగపోతే కూసున్నోని వలుగుతాయి, అక్కడ నిలబడ్డోని వలుగుతాయిరా.
అరే అంటే కూసున్న నీ వాళ్ళకి అక్కడ నిల్చున్న ముసలోని వాళ్ళకి అడ్డం పడ్డం నాయ పలుకుతాయి.
అంతే అంతే. ఏయ్
ఓ మనిషి నీకు నా శవాలం గిట్ల నన్ను దొబ్బేస్తాను.
ఏంది అట్లా కాదండి, మనం ఈ గుడికాడ మొక్కుతా అంటే ఎవరో గుడి ముందు వచ్చి జంగమయ్య గన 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 గనాని గంట కొడితే గుళ్ళె ఉన్న గంటలు గనగనాన్ని మోగుతానాయి.
అవును,
పట్టిన తపస్సు భిన్నం చేయద్దు. నీ గుళ్ళె మొక్కుతా, నువ్వు పోయి చూసిరాపో.
ఏ నేను పోయి చూసేవాలంటవా? నేను పోతా తప్పన పోతగా నాకంటే అలకదా కూడా అయింది అనుకో, ఈ జూబ్లీ నగర్ పులమారెళ్ళ కొట్టేస్తా.
అంతే అంతే.
తప్పన వాడే ఆయవానుడ వెనుక మడత నాకు గతి ఏం కావాలి?
నేను కింద, వాడి మీద, వాడే మీద, నేనే కింద.
నేను కింద, వాడి మీద, వాడే మీద, నేనే ఓరి నేనెప్పుడు మీద అవుతారా?
ఓ వయ్య అల్గా మూడు గంటల వరకు ఐదు తీరా.
అయితే వార కన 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 అని మోగుతాను.
ఓరి వారి మూడు గంటలకు ఎక్కడో అక్కడ వెనక ఎవరు చూస్తారా అంటే పన్నెండు గంటల వరకు రిజల్ట్ కూడా అనాలి.
ఓ అయితే గాని
పాస్ అయిపోయినా ఎప్పుడే తెలుస్తుందిరా.
గట్లా
ఒక్క మాట.
అయ్యా అదే గుడి ముందు పోతే లొల్లైతుంది అన్నావు.
ఏం మాట అంతే.
ఏ లొల్లెందుకు కావాలి? ఓ ఈ గుళ్ళె మొక్కుని పోయి చూసేస్తా.
ఎక్కడ ఈ గుళ్ళేనా?
ఈ గుళ్ళే
అవ్వో ఈ గుళ్ళే అంత చీకటి ఉన్నది.
అబ్బో ఈ గుళ్ళే అంత చీకటి నా భయం అవుతుంది కాదే.
అవు
గుడి ముందు పోతే లొల్లైతాడ, గుళ్ళె ఉండు అంటే చీకటి ఉన్నది భయం అవుతుంది అంటాను. అందుకే మన సంసారం గిట్ల అవుతుంది నాయ్యా. ఈ మనిషిని చూస్తే మంచిగానే ఉన్నాడు కానీ ఉత్త పిరిగోడో. ఎప్పుడన్నా రాత్రి అవతల కత్త నీ పోంది బయటికి వెళ్ళడుల్లా.
కానీ అవ్వా నువ్వు ఊరికో పల్లెకో పోతావు గట్టింటావా?
అయ్యా
మంక నూరర్రు అక్కడ.
వాడు బల్పాలు రెడీ చేస్తాడు, వాడు బల్పాలు రెడీ చేస్తాడు.
తీర్థలేడు మంచోడు నాన్న చేస్తాడు కానీ మస్తున్న మంచోడు నెట్ చేసుకున్నాడు, నాన్న చేస్తాడు. అయితే ఒక్క మాట ఓ ముచ్చట్లు కథ వచ్చిన నవ్వుదానిక.
ఏ
అయితే ఏమంటావు బిడ్డ, ఏమన్నా ఊరికి పోతే పల్లె పోతే ఆయన గత ఎట్లా అంటావా? ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా పోతే నేను ఇంటికాడలేనాడు ఇగురం పెద్దదే సీకవాడ ముందుకు లోపల గొల్లె వేసుకుని లోటా పెట్టుకుంటాడు నా అయ్యా. ఓనాడు మర్చిపోయి అదే లోట పట్టి ముఖం కడుగుతాడు.
నా ఇచ్చే నా ఇచ్చేసి
ఈ లేకిలాజ కొడుకు సెల్లులు చక్కగా ఉండవు, మన్ను చక్కగా ఉండదు.
గాయగూడ మొన్న రెండు మూడు పోతే ఎక్కడెక్కడే పడిపోయిందిరా, అక్కడే ముచ్చిపోతాది.
నాదా అవు అందుకే అన్నరయ్యా, లేదంటే లేవుడెంత కాదంటే కరవు ఎంత వస్తుందో నాదా. అగో దానం కొద్దీ సంతానం అన్నారు, ఒక పుణ్యం కొద్దీ ఒక పురుషుడు అన్నారయ్యా. గుడి ముందు పోయి దానం పెట్టి వద్దాం ఏ నాదా. అల్లల్లా నేరడి జమేదారి కోయలు, అల్లా నేరడి జమేదారి కోయలు.
ఇయ్యా.
భార్య వందనే జమేదారి కోయలు, వాళ్ళు బయలుదేరినా జమేదారి. ఆ గుడి ముందుకు జమేదారి కోయలు, వాళ్ళు రాని వద్దరే జమేదారి కోయలు.
రాను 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 గుడి ముందుకైనా.
అరే
ఆవట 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 ఆవట.
అరే నన్ను ఇచ్చిపెట్టు.
ఆవా ఆవా కట్టేసుకో కట్టేసుకో.
ఓరి వారిని కుక్కనారా?
ఉన్న కాడికైనా పొదల గుజ్జేలు ఉన్నట్టు కట్టేసుకో.
ఏ బెంచన్, నన్ను ఇచ్చిపెట్టు, నన్ను ఇచ్చిపెట్టు.
ఓ అని మట్టుకోలే.
వాడు మెత్తలు ఒక్కనా చూస్తానవా?
ఆవుతానా ఉత్తరం మబ్బు కదా ఉరిగినట్టు ఉరుగుతాను.
ఏ ఊర్రా నీదరే? రారా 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 చూసుకుందాం రారా.
ఓ అయ్యా నువ్వు ఉరుకుతా అంటే ఎమ్మడి పడతాడు, నువ్వు మరితే మలసుక పంటడు నా అయ్యా.
ఆ. అయ్యో అంతేనా? దారా
ఎవరు? ఇక నా పెన్న అవుతున్నది రారా. ఏ రారయ్యా, ఇక నా పెన్న అవుతున్నది. ఏ బెంచన్, ఇక నా పెన్న అవుతున్నది రారయ్యా.
మీరేం మనుషులు పెనందుకుంటాను
అరే గట్టారా, నా పెన్న ఉన్నాక నువ్వు ఎట్లా ఎట్లా కొడతావురా? ఇక రారా, ఏ రారా.
అరుగుతా
అయ్యో రారా.
ఓయ్యా కొట్టాడు కొట్టాడు, బెదిరితరని కొట్టాడు.
ఎందుకు?
మొన్న ఆదుకున్నదా తిరుమలగిరి కాడ కథ చెప్తా అంటే గిట్ట కుర్చీ అనుకుని ఇసిరి పెట్టాడు.
ఏమైంది మొన్న?
ఆయన దాకా నాకు అట్లా కరెంటు పోల్ ఉన్నది, కరెంటు స్తంభాన్ని తాకింది. తాకినాక ఇంట్లో ఏమన్నా కథ చెప్పించుకుంటారు.
నాలుగు
నాలుగు గంటలకు మంగళారతి పాట పాడాలి. ఐదు వందల రూపాయలు తక్కువ పెడతారు మంగళారతిలా. ఏందవా ఐదు వందలు తక్కువ పెడతారంటే రాత్రి ఇరుగొట్టిన మా కుర్చీ సంగతి చెప్పాను అంటారు. ఏమన్నా మీ ఇంటికానే ఆట ఆడినాం, ఆటల తీట అని మేము అన్నాం. మా ఐదు వందలు కూడా ఆటల తీట పోరి అంటారు. ఏ లొల్లి అవుతుంది పెట్టుకుంటా అని ఆ ఐదు వందలు తక్కువ తీసుకున్నాం. పరకాల తినం, పరకాల బస్ స్టాండ్ కాడ పైసలు పంచుకుంటాం. ఇక ఐదు వందలు వదుమును కాలే.
అందరూ మునగాలి. ఎవరు మునగాలి?
ఈయనకి ఐదు వందల రూపాయలు తక్కువ ఇవ్వగానే మంగళం పెంక పెట్టుకున్నట్టు పెట్టుకున్నాడు ఈ ముఖం. ఐదు వందలు తక్కువ ఇచ్చినాం. ఓ ఇంటి వెనక ఈయన పైన తెస్తాడు నా అయ్య రెండు లోట్లు వెయ్యి రూపాయలు పట్టుకొస్తారా అని జేబులో చేయి పెడితే ఒక్కటే లోటు వెళ్తాంది, రెండు లోట్లు వెళ్తారు. ఏందయ్యా అంటే గట్లా గిట్లా కుర్చీ కుర్చీ ఇరిగింది. వాళ్ళు చెప్పించుకుంటారు ఐదు వందలు తక్కువ పెడితే ఇక మా కథలు ఐదు వందలు తక్కువ ఇచ్చిరని ఈ అయ్యగారు చెప్పిండు.
ఏనా పెన్నానికి
కథ చెప్పిరమ్మని కనుక కుర్చీ కొట్టేస్తావా బలిగుడ్లోడా?
అంతే అన్నది.
నీకు ఎట్లా మానం లేరా మళ్ళా కుర్చీ ఎత్తుకొని ఉరుకుతాను.
వెళ్ళిపోయాక ఆరవేసి పెట్టింది అయ్యగానికి.
పోరా ఆడ కూర్చోపో, ఇంకా సంసార పని చేసినా అని
కొడతావా కొడతావా?
ఎవరు? ఇంకా నా సిగ్గు లేదా? మొన్న జరిగిందేనా కాలికి లేదా?
అందుకే సంఖ చేసుకున్నావా?
ఇగో అది కొట్టు లేదు, ఇక ఉరికే దీన్ని సంఖ చేసుకున్నాడు. అయ్యో దీన్ని
నాయనా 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 దేవుడా.
ఆ జంగమైన చూడబోతే అరవై ఏళ్ళ గెచ్చుడు, అరవై ఏళ్ళ గెచ్చుడు ఎప్పుడైనా దస్తున్నాడు అయ్యా. తూర్పు గాలి పెడితే పరడు పోయిన సన్నం, పరడ గాలి పెడితే తూర్పు పోయిన సన్నం. నాయనా జంగమ దేవరా, జంగమాది రూపు జాజికాయ కొప్పు. ఏ ఊరు ఉన్నది? మనియో నా భూములైనా బంధన ఊరే. అయ్యో ఓ నా సంగమయ్యా. అలలలలలలలలల. నాయన అయ్యల పట్టిన తపసు భిన్నం ఎత్తినా.
అరే అరే ఓ బిడ్డ, రాజ్యాలు తిరిగే రంగు సంగమని కాదు బిడ్డ, భూములు తిరిగేటి బురగా సంగమయ్యని కాదు, సాక్షాత్ శివుని వద్ద ఉండే సేపాలి సంగమయ్యానన్నారమ్మా. అయ్యయ్యో బిడ్డ, భార్య భర్తలు పాడబడ్డ గుళ్ళల్లో పూయ పట్టిల్లమ్మా. గుడికాడ ఏం పోగొట్టుకున్నారు, ఏం ఎనుకులాడుకుంటారమ్మా. నిన్ను చూడబోతే నీళ్ళ కన్నులా నీళ్లు తిరుగుతానే, కలకలాంటి కళ్ళల్లా కన్నీళ్ళు తిరుగుతానే అమ్మా. అందుకే అందరు బిడ్డ, ఏ మానవుడైనా కష్టమైతే పది మంది తోటి చెప్పుకోవాలన్నారు. ఏదన్నా ధనం దొరికితే ఎవరు చెప్పకుండా దాచుకోవాలి బిడ్డ. నేను కన్న తండ్రి వల ఉన్నా, నువ్వు కన్న బిడ్డ వల ఉన్నావమ్మా. నా కన్న తండ్రి అనుకోని నీ కడుపులున్న బాధ నా తోటి ఎల్లబోసుకోవమ్మా.
అయ్యో అయ్యో నాయనా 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 దేవసంగం అయ్యో. నాది ఢిల్లీ కోట నగరం నాయనా నాయనా. నా భర్త పేరు డాల్నాయుడు ఉన్నాడు. నా పేరు శాంతిమణి. అయ్యా రాజ్యదేశం రాక రాజ్యదేశం లేక రాలేదు. మరి ఎందుకు ఎచ్చని వాళ్ళం, బంగారానికి బలమైన వాళ్ళం. ఏల రాజ్యాలు ఉన్నాయి, ఎక్క గుర్రాలు ఉన్నాయి, బతుకు బంగారం ఉన్నది అని గర్భాన కలిగిన ఇద్దరు కొడుకులు ఉన్నారు. స్వామి జంగం దేవరా, నాకు ఆడవిల్ల కావాలని ఒక తీర్థమా రెండు తీర్థాలా? భూమి మీద పుట్టిన పుణ్యక్షేత్రాలు ఓమన ఓనంది తిరుపతి, శ్రీరంగము, కాళహస్తి, భద్రాచలము, రామప్ప, వేములవాడ, అమరావతి, ఎగువ తిరుపతి, దిగువ తిరుపతి, కేదారనాథం, బద్రీనాథం, అన్ని గుళ్ళల్లో పూజ పట్టినా భగవంతుడు మెచ్చి భాగ్యం ఓడి గడ్డ
<laughs>
రాను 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 సట్టేడు సముద్రాల ఒడ్డుకు సాగేశ్వర స్వామి గుడి పాడుబడ్డ గుడిని భక్తి తీసుకొచ్చి భగవంతుని పూజ పట్టిన తండ్రి.
ఆడవిల్ల లేకనే బిడ్డ బిడ్డ పాడుబడ్డ గుళ్ళ పూజలు చేస్తాను ఆడబిడ్డ. ఓ బిడ్డ ఓ బిడ్డ శాంతి మన దేవి ఏడికి వేనా సంతానం కాదు బిడ్డ. నువ్వు నన్ను నమ్ముకుంటే నీకు చక్కదన ఆడపిల్ల సంతాన ఫలం ఇచ్చిపోతానమ్మా. అందుకే అన్నారు బిడ్డ, పాముకేమో పంటి అందిసము, తేలికేమో కొండి అందిసము, కరడు అంటే మానవునికి నిలువెల్ల విషం ఉంటదమ్మా. ఆ ఫలం కంటి తోడు కరిగిపోతే పంటి తాకుతే ఆ ఫలం పని చేయబోదాం. మళ్ళంత దూరాన సంవత్సరాలు వారిపోతున్న బిడ్డ సంవత్సరాలు ఒడ్డు పోయి తడివెడ తడివెడ తానం వేసి ఓ బిడ్డ వడి వడిగా నా ముందు కచ్చి రెండు ప్రాదాలకు చోట పెట్టి రెండు హస్తాలు కిందికి పోయి కాకి పిల్ల రీతు కళ్ళు ముస్తే బిడ్డ పిల్ల రీతు అంగిళ్ళు ప్రవలింతానమ్మా. అంగిల వందో పాల అమ్మరామో రాఘవా పరమోడే రామరామో రాఘవా. అలా వచ్చిన సంగమయ్య సక్కడి ఆడపిల్ల సంతాన ఫలం చేత పట్టుకున్నాడు. సూచనల సూపులు కట్టు కట్టిన మంత్రకాళ్ళ గొంతు కట్టు కట్టిన సభ కట్టు కట్టిన పోచవ కట్టు పోచలింగన్న పొలవార కట్టు కట్టినాడా. అయ్యో సభ కట్టు కట్టి నాడు రామో రాఘవా బిడ్డకు పలమోడి కట్టి నాడు రామో రాఘవా. ఓ బిడ్డ శాంతి మన దేవి అటు మోకర నీ భర్త విలుతాడు బిడ్డ అటు చూడు అను ఓముల పుట్టిడు ఓంకార పతిరా. అలలల నాదా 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 నాదా.
ఎక్కడ ఎక్కడ వాడెక్కడా
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ,
ఎక్కడ వాడెక్కడా వచ్చనా సాప కింద వచ్చనా
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ, సొచ్చనా చాప కింద వచ్చనా,
లేడురో సాప కింద లేడురా ఏ వచ్చనా డోలు కింద వచ్చనా
లేడురో చాప కింద లేడురా, సొచ్చనా డోలు కింద వచ్చనా,
లేడురో డోలు కింద లేడురా
లేడురో టూలు కింద లేడురా,
ఉన్నాయా కమల గుణాలు ఉన్నాయా
ఉన్నదా మటన్ కూర ఉన్నదా,
ఉన్నదా నకిలీసు ఉన్నదా
ఉన్నదా తలకాయ బొక్క ఉన్నదా,
ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా?
ఉన్నదా పుల్లు బాటిల్ ఉన్నదా?
బాటిల్ ఎందుకురా?
ఫుల్ బాటిలు వాళ్ళు ఇచ్చారు కానీ ఆటోలు ఆటోలో పెట్టి వచ్చినాం.
ఏమైంది? ఓహో, ఆటోలో పెట్టొచ్చిలా?
ఆటోలు పెట్టినాం అనద్దయ్యో, మనకి ఇచ్చిన బాగా ఇరుకుపేట కథ పోయినాం.
ఎందుకే అంతే.
ఫుల్ బాటిల్ అని ఆ వాడని వరకు ఆటోలు ఉన్నదని మేము అన్నాం. ఇచ్చిన నలుగురు కూస్తున్నారు ఇక నిమ్మలంగా నిమ్మలంగా అటో వెళ్ళి జాగ్రత్త పట్టుకుని అటే పోయేది. మీరు ఆ పని చేసారు. అయ్యో చేస్తారా? ఏ చేయరట వాళ్ళు.
ఏం లేదు, ఇవాళ ఆటోలో పెట్టి పోయాలి. ముంగట సుటికేసులనే పెట్టినాం, ముంగట పెట్టినాం.
సూట్ కేసులో పెట్టిర్రా నాదా?
మొన్న జరిగింది అది కానీ ఏరే ముసలోడు అబ్బా ఒకటే ఇరుకుడు ఒకటే ఇరుకుడు ఏవాడు
అయ్యా ఇరుకు తక్కనే అవుతాడు, ఉరుకుతాడు అన్నాడు అయ్యా.
అబ్బా నా భయానికి ఒకటే ఉంటూ రుకుతాను రా ముసలోడు వాడు.
అయితే నరుడు అనుకున్నాగా నరుడు కాదు, సాష్టంగా భగవంతుడు వచ్చి అమ్మా నీ భక్తి మెచ్చిందని సక్కడిది ఇచ్చిండు.
ఓ సక్కడిది అంటే కచ్చా, చిక్కడిది అంటే సల్లబొట్ట పిల్ల.
కాదయ్యా సిక్కడిది, చల్లబొట్టు కాదు, ఫలం ఇచ్చాడు. ఆ ఫలం తింటే
ఎట్లున్నది? చక్కెర కన్నానా, అరటి పండు కన్నా, సేపు కన్నా, గజ్జూర కన్నా.
తీయగా, అంతకన్నా అంతకన్నా
ఓరి వారి గజ్జూల కాదురా, వారి గజ్జలోడ దాన్ని ఖర్జూరా అంటారు. ఏం గజ్జూరా గజ్జూరా, దాన్ని ఖర్జూరా అంటారు.
ఏంది ఏమనాలే? ఓరి వారి గట్ల కాదురా, ఇంటికాడ మా బాపన్న అంటే బాపమ్మ అన్నది బిడ్డ బిడ్డ గానంగా పళ్ళ బండి పోతుంది, గజ్జూర బండిని విలువ అన్నది కానీ మా బాపమ్మ.
ఇంకా గజల బండి అంటే
అయితే ఆ ఖర్జూర పండు కన్నా తీయగా
ఆ ఖర్జూర పండు కన్నా తీయనా, ఆ నిమ్మకాయ కన్నా.
తీయగా నిమ్మకాయ పుల్ల ఉంటది బామ్మరిది.
మొగని బామ్మది అంటావు.
మొగన్ని బామ్మరిది అనవచ్చు, ఇడియట్ నాన్సెన్స్ సాలే అనవచ్చు, బగ్గ అయిపోయినాక మీదికెళ్ళి దాటిపోవచ్చు.
అబ్బా అది నీయాసుంటే రంకుల దగ్గరనే దాటిపోతుంది అది.
అయ్యో ఇంతమంది నవ్వుతారు కానీ అన్నోళ్ళు లేరంటావా? మొగోడు కాయకట్టం చేసి ఇంటికి వచ్చినాక సాయంత్రం పూట నా ఇంటి మళ్ళీ లాగేస్తా అని పోతాడు.
ఏయ్
ఏ పిల్లగా నా ఇంటి మళ్ళీ లాగేస్తా అని సీక వడంగా పోతాడు మొగాయనే.
అవును,
ఇక పోయినోడు నా ఇంటి అయినా కాడ కోటర్ అవుతుంది, కోటర్ అయినా కాడ ఆపు అవుతుంది, ఆపు అయినాక కొద్ది అంతా రోడ్డు అంతా కొలుసుకుంటూ వస్తాడు అయ్యగారు. ఇక సొలుకుంటా సొలుకుంటా వస్తా అంటే ఇంట్లో ఉన్న ఇల్లాలు చూసి ఏమంటది?
ఏమంటది?
పోంగ ఎట్లా వేండు నా బామ్మరిది గారు రాంగ ఎట్లా వస్తాడు చూడు
అబ్బా అంతే
బామ్మరిది గాడు.
అనదా?
అంటారు అంటారు. వీరికి ఎప్పుడు అనుభవమైనట్టే ఉన్నది, నీకెవరికి లేకపోతే. కానీ బాబా ఆ భగవంతుడు వచ్చి అదిగో సంతాన ఫలం ఇచ్చిండా. ఆ రాజుడు రాజు డామాడు అదిగో ఆ తల్లి బాల శాంతి మరి ఏమి సంతానం దొరికిందని కిలకిల కిలకిల నవ్వుకుంటాను. కాలినాగ బల్ల మీద కొలువు తీరిందా.
రుద్రమదేవి మట్టి కోట మధురము చూడు,
పుట్టిన గడ్డ గోడ చూడు, విరియ తోరణ వింతలు చూడు,
కాజీపేట చెంచలు చూడు, కాళోజీ కల్లా చూడు,
చూడు, వెయ్యి స్తంభాల గుడి చూడు, రామప్ప పాలన చూడు,
శివన్న శివసత్తులు చూడు,
సింధులేని సందలు చూడు,
ఐదోని మల్లన్నను చూడు, సమ్మక్క సారక్కలు చూడు, మానుకోట మా నర్సంపేట చెరియాల మా రజకారులో
తూడు బాణాల జగంలో తరిమి కొట్టిన వీరమైనని పల్లెలు చూడు.
వాళ్ళు వస్తా ఉన్నారే.
రాను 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 భార్య భర్తలు చూడు, వాళ్ళ ఊరు ఢిల్లీ కోటి నగరం ఏరుకున్నారమ్మా. అయ్యో అయ్యో బామా ఓ బామా, ఏమిటే ఏమిటే బామా.
అలా అలా ఏంద్రా ఈ పాడవాడు ఏందయ్యా పోయి పోయి వచ్చి నా చీర పట్టుకొని ఉరుకుతాను ఏందయ్యా?
ఏందయ్యా లే మాకు బాబా సాట్లు కాదే శాస్త్రలు.
ఇదే నువ్వు నువ్వంటే నీ సాట్లు అంటే ఏంటి? ఏదో ఒకటి ఏందయ్యా?
ఏందయ్యా నేను అట్లాడదాన్నా, నేను ఇట్లాడదాన్నా, నేనే అన్నా సంసారినా?
నేనేమన్నా అట్లాడదాన్నా? నేనేమన్నా ఇట్లాడదాన్నా? నేనన్నా సంసా ఓరవారి సంసారిని కాకపోతే ఏ సందులు ఎంగ చూసినవరా బాడుకావు?
ఓ శ్రీకాడంగా రాంగ సందులను తిరుక్కుంటా కదా.
ఓ బిడ్డ డోలు కొట్టుకుంటూ వచ్చినవరు.
కానీ దాసి జరెట్లనమ్మా, జరెట్లనే
ఒకటే బాగా ఏంది ఇగో ఆయన నుండి దూరం ఉండి మాట్లాడు. నేను అసొంటి సొంటి ఆడదాన్ని కాదు, మహిళా సంఘం గ్రూప్ లీడర్ను. నా జోలికి రాకు.
నువ్వా? నీ గ్రూప్ పేరు ఏం పేరు?
మా గ్రూప్ పేరు గ్రామదీపిక.
నా బోడ కనుక పెట్టుకో మీరు.
ఓరు వారి నీ బోడది కాదురా గ్రామ.
సెల్ల సెల్ల
ఆ గ్రామ దీపిక. కానీ దాసి, మరి అదిగో నా భార్య వట్టి మనిషి కాదు, రెండు జూల గర్భవతి.
ఓ
ఏ పలారం మీద బుద్ధి పుడితే ఆ పలారం చేసి పెట్టు బిడ్డ.
సరే ఆయన చేస్తాం పో, మాకు ఎరికే పో.
మెలిగిందని చెప్పు.
నీ ఓరు వారి ఎండ మీద
పలారాలు చేసి పెట్టుట్లానమ్మా.
ఓ బిడ్డను సకినాలు పోతే ఈ పక్క తిప్పత్తది, ఈ పక్క తిప్పత్తది.
గిటాట తిప్పతానికి మళ్ళా
అమ్మా దాసి, ఓ దాసి, ఏం చేస్తాను ఇంట్లో?
ఓ ఓ అవ్వా ఇగో మీ ఆయన నువ్వు కలిసి దేవాన దేవతల పూజ పోతిరి. పూజ వేతన కాంతేనే నిన్ను ఒక్క మాట అడగాలనిపిస్తుంది.
ఏంటిది
ఆ మాట అడుగుతా నువ్వు ఏమనుకుంటావు అని నా గుండెల గుండె ఎత్తేసినట్టు అవుతుంది, ఓ బండ ఎత్తేసినట్టు అవుతుంది, ఓ రౌతెత్తేసినట్టు అవుతుంది, బోర్డుకు బోడే బోర్రిచ్చినట్టు అవుతుంది.
అవన్నీ ఒక్కటి కాదా అని?
రాయింది, రవుతుంది, బండేంది, బోడేంది, అన్ని ఒక్కటి కదా?
అంటే గుండు బండ బోర్డు రౌతు అవన్నీ ఒకటేనా?
ఒక్కటే ఒక్కటే.
అన్ని ఒకటే.
అవ్వా ఇక రా.
ఆ ఏందో వచ్చిన
మీరిద్దరు పూజ పోతిరి. మరి పేనకాడ ఏ దేవుడైనా సంతాన ఫలం ఇచ్చానా ఇగిలిచ్చానా?
ఇచ్చనా అంటే ఏంటిది, ఇగిలిచ్చనా అంటే మాట మాట్లాడితే అర్థపడతా ఉండాలి. మీరు పోతారా ఉంటారేవో అయ్యా మీ లొల్లి
ఒక ఐదు నిమిషాలు వాళ్ళు పోని.
ఉన్నారా బయట వాళ్ళు?
అయితే
మరి మీరు లొల్లి పెడితే వాళ్ళు కానీ లొల్లి పెడితే మాట దోయేది.
అబ్బా ఏ ఊళ్ళో ఊళ్ళో తెలుగు వాళ్ళది బుడ్డ వర్గాలు కాదు మెసినాడు మెసులుతారా తెల్ల బుడ్డ వర్గం మెసులు తీసి చూసినావా?
తక్కువ నీళ్ళ.
ఒక మెసులుడు కాదు. అయితే దాసి నా గర్భానగనేవి సాగేశ్వర స్వామి గుళ్ళల్ల చక్కని సంతానం దొరికిందమ్మా.
ఆ ఓ
అందుకే అన్నారమ్మా నాటోళ్ళు గడియలో అంటే ఈ నాటోళ్ళకు నెలలో అన్నారమ్మా. శాంతి మనకి గడియలో కడతానే అవో మదన సుందారి సువర్ణవయ్యారి నీన చీనలాయ నెలలో కలగంటి రావయ్యారి.
ఈయన పాడవాడా వెనకటి దినాలనుకుంటానవా వెనకటి వారాలు అనుకుంటానవా? గంత గంత సంగరెత్తుకుంటే గుర్త కానుపు ఉంటా అదవా? కానుపు అయిన వాళ్ళు అడుగులు అడుగు వేసుకుంటా అడుగులు అడుగు వేసుకుంటా నిమ్మతంగా పోవాలి. ఈ వారికే ఇద్దరిని కన్నా సోయ అనిపించలేదు ఎవరు చెప్పలే.
ఈ అడుగులు అడిగేసిరేందో నాకు తెలియదమ్మా.
ఇగో ఇట్లా సింగులు పట్టుకొని నేను చెప్తా, నేను ఎంత ఎత్తున్నా నువ్వు కూడా గంతే ఎక్కువ తక్కువ సుమి. ఇగో అవుపిస్తుందా?
అదే నానే అడుగులు అడుగు
ఇగో ఇట్లా వేసినా అనుకో కాను పలక అవుతుంది. ఇక నువ్వు నారిమల్లి అవుతావు, నారి
నార్మల్ కాదవ్వా, నార్మల్
చూస్తే ఆరు పసిత్తి అవుతావు.
అంతే.
కానుకుంటా అదే గట్ల అడిగేస్తే
ఏం కాదు అలాగే గింతేని.
మదన సుందారి సువర్ణవయ్యారి ఒక్కొక్క గడియారం రంగ గడితే వయ్యారి. మదన సుందారి సువర్ణ.